హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో వచ్చేసి గుడ్డు ఆమ్లెట్ వేస్తున్నాను ఫ్రెండ్స్, హాఫ్ ఆమ్లెట్ లాగా. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్యాన్లో ఆయిల్ వేసి అందులోకి సాల్ట్, పసుపు కొంచెము, గుడ్డుకు హోల్ వేసి అందులోకి వేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు అంతా అది మనకి అందులోకి వచ్చేసి కొంచెం కారం పొడి యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో చాలా సింపుల్గా ఈజీగా ఇలా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ గుడ్డు ఆమ్లెట్ అనేది. అంటే హాఫ్ ఆమ్లెట్ లాగా అయ్యింది ఫ్రెండ్స్, అందుకే దీనికి వచ్చేసి హాఫ్ ఆమ్లెట్ అన్నాను. సో ఫైనల్గా రెండు సైడ్లు అనేది ఆమ్లెట్ గుడ్డును అనేది ఫ్రై చేసుకోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, ఫ్రై అయ్యింది. Thank you friends. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Subscribe my channel friends.